ఓ సింహం అంటే సేటు, నీ ముందే బుద్ధి ఫ్లూటు, ఈ జింక పిల్ల వంకర నడుం వేటాడిస్తారా.
Nandamuri Balakrishna Bobby దర్శకత్వంలో వస్తున్నటువంటి daaku maharaaj చిత్రం నుంచి అయితే నిన్న సాంగ్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క సాంగ్ వచ్చేసి Nandamuri Balakrishna డైలాగ్ డెలివరీతో ఈ యొక్క పాటను అయితే మలిచారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క సాంగ్ రిలీజ్ కాకముందు అయితే దర్శకులు అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా అదేవిధంగా ఇంటర్వ్యూలో కూడా ఈ యొక్క సాంగ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అని అయితే అందరూ అన్నారు. కానీ రిలీజ్ అయిన తర్వాత చూస్తుంటే సాంగ్ చేసినటువంటి కంపోజిషను, అదేవిధంగా సాంగ్ యొక్క లిరిక్స్, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్స్ కూడా అంతగా ఎక్స్పెక్టేషన్ ప్రకారం లేవు అనేది వాళ్ళు అబ్జర్వ్ అయితే చేస్తున్నారు ఇప్పుడు ప్రేక్షకులు. ఎందుకంటే వీళ్ళు చెప్పినటువంటి విధానానికి ఈ యొక్క సాంగ్కి కంపారిజన్ చేస్తే చాలా బాలయ్య రేంజ్కి తగ్గట్లు అయితే ఈ యొక్క సాంగ్ కనపడతలేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా తమను కూడా మ్యూజిక్ చాలా స్లోగా ఇచ్చాడు అనేది మనము అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ సాంగ్ అయితే నాకైతే బాలయ్యకు ఉన్నటువంటి రేంజ్కి తగ్గ అయితే సాంగ్ ఇది కనపడతలేదు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అదేవిధంగా శేఖర్ మాస్టర్ కూడా బాలయ్యకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మరి అంత స్లో డౌన్గా ఇచ్చాడు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో దీన్ని బట్టి చూస్తుంటే బాలకృష్ణ గారికి ఈ యొక్క సాంగ్కి అనుకున్నటువంటి రేంజ్లో లేదు అనేది నా యొక్క అభిప్రాయం. అదే మంది కూడా చాలామంది కూడా అని అంటున్నారు. మరి ఈ యొక్క సాంగ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.